ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం నవంబర్ 9వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈ రోజు మీకు ఆ పరమశివుడి అనుగ్రహం దొరుకుతుంది. ఏ విధంగా పరమశివుడి అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు? ఎటువంటి ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ 2025 నవంబర్ 9వ తేదీ ఆదివారం అనేది Tula rasi వారికి ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైన రోజు. ఆదివారం కావటంతో సూర్యుడి కాంతి మీ మనసుకు నూతన ఉత్సాహాన్నిస్తుంది. కానీ ముఖ్యంగా ఈ రోజు పరమశివుడి అనుగ్రహం మీరు కోరుకునే మార్గంలో వెలుగును మీకు చూపిస్తుంది. ఈరోజు మీ జీవితంలో శాంతి, శుభం, సంతోషం అనే మూడు ఆశీస్సులు స్వయంగా మీ దారిని చేరుకుంటాయి. ఈ ఆదివారం మీరు ఉదయం లేచిన వెంటనే శివనామస్మరణ చేయాలి. ఓం నమశివాయ అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపిస్తే మీ మనస్సు శాంతిస్తుంది మరియు చాలా రోజులుగా చిక్కుకుపోయిన సమస్యలు అద్భుతంగా పరిష్కారమవుతాయి. ఎందుకంటే శివుడు ఈరోజు మీపై కరుణ చూపిస్తాడు. మీరు గతంలో చేసిన చిన్నపాటి పుణ్యకార్యాలు ఇప్పుడు మీకు ఫలితాన్నిస్తాయి. ఎవరో పెద్దవారు కానీ లేదా ఆధ్యాత్మిక వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి మీకు మంచి సలహా ఇవ్వవచ్చు. ఆ మాటను శివ సందేశంగా భావించండి. అలాగే ఉద్యోగం లేదా వ్యాపారంలో ఉన్న Tula rasi వారు ఈరోజు స్పష్టతతో ముందుకు సాగుతారు. మీరు ఎదుర్కొంటున్న చిన్న సమస్యలకు పరిష్కారం కనిపిస్తుంది. మీ ఆలోచనలు ధైర్యంగా ఉంటాయి మరియు ఎవరో మీ పనిని గుర్తించి మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపారస్తులకి కొత్త కస్టమర్లు, కొత్త ఆర్డర్లు, కొత్త కాంట్రాక్టులు దొరుకుతాయి. దేవుడి ఆశీస్సుతో మీరు తీసుకునే నిర్ణయాలు విజయం దిశగా నడుస్తాయి. ఈరోజు సంతకం చేసే ఒప్పందాలు భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలనిస్తాయి. ఇక ధన సంబంధితంగా చూసినా ఈరోజు చాలా శుభప్రదమైంది. అనుకోని మార్గంలో చిన్న లాభం రావచ్చు. ఎవరికైనా మీరు డబ్బు అప్పుగా ఇచ్చి వారు తిరిగి ఇవ్వటంలో విఫలమవుతున్నట్లయితే ఆ డబ్బు ఈరోజు తిరిగి రావచ్చు. మీ దాతృత్వం కూడా ఈరోజు ఫలిస్తుంది. ఎవరైనా పేదవారికి లేదా ఆలయానికి దానం చేస్తే ఆ దానం మీరు చేయకపోయినా మీ ఇంట్లో ఆర్థిక ప్రవాహం వస్తుంది. శివుడి అనుగ్రహం వల్ల నిధి స్థానం బలపడుతుంది. ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. కొత్త ప్రాజెక్టులు లేదా సైడ్ వర్క్ ద్వారా అదనపు ఆదాయం రావచ్చు. Tula rasi వారు ప్రేమలో సమతుల్యంగా ఉంటారు. మీరు ఎప్పటినుండో ఎదురు చూస్తున్న వ్యక్తి ఈరోజు మీతో సంబంధాన్ని బలపరచాలని కోరుకుంటారు. దాంపత్య జీవితంలో కూడా శాంతి నెలకొంటుంది. ఇంట్లో పెద్దల మాట వింటే చిన్న వివాదాలు కూడా దూరమవుతాయి. ఎవరో కుటుంబ సభ్యుడు ఈరోజు మీకు శుభవార్త చెబుతారు. అది ఉద్యోగం, చదువు లేదా వివాహానికి సంబంధించిందై ఉండవచ్చు.
శివుడి దయతో ఇంట్లో ఆత్మీయత పెరుగుతుంది. పితృకార్యాలు చేయటం లేదా శివాలయంలో పాలు, బెల్లం, నీరు అభిషేకం చేయటం మీకు చాలా శుభం. ఈరోజు మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ శారీరకంగా అలసటగా అనిపించవచ్చు. శివనామస్మరణ కానీ లేదా మహామృత్యుంజయ మంత్రం జపం చేస్తే మీ శరీరంలో నూతన శక్తి ప్రవహిస్తుంది. అనవసరమైన ఆలోచనలు, ఒత్తిడి తగ్గించండి. ఉదయం పూట ఆలయ దర్శనం చేయటం లేదా గోమయం యొక్క దీపం వెలిగించటం శుభప్రదం. ఈరోజు శుభ రంగులు వచ్చేసి తెలుపు, నీలం. ఈ రంగు దుస్తులు ధరిస్తే శుభ ఫలితాలు పొందుకుంటారు. శుభ అంకెలు వచ్చేసి 3, 5. శుభదేవత మహాశివుడు. శుభ దిశ తూర్పు. శుభ సమయం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు. ఈ సమయాల్లో శివారాధన చేయటం లేదా కొత్త పనులు ప్రారంభించటం మీకు విజయాన్ని తేవచ్చు. శివాలయంలో బెల్లంతో నీరు, పాలు, చందనం అభిషేకం చేయండి. శివనామాన్ని జపం చేయండి. పేదవారికి లేదా భక్తులకు భోజనం పెట్టండి. మీ తల్లిదండ్రులకు నమస్కారం చేయటం ద్వారా మంచి ఫలితం దొరుకుతుంది. రాత్రి సమయంలో దీపం వెలిగించి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.